Hello friends, welcome to మన ఛానల్ మన harvester repairs Telugu. మనమైతే వీడియోస్ పెట్టక మస్తు రోజులు అనమాట. మస్తు రోజులు అంటే చాలా రోజులు, 20 డేస్ ఎబో అవుతుంది ఫుల్ వీడియోస్ పెట్టక. షార్ట్ వీడియోస్ పెట్టక 10 డేస్ కూడా 15 డేస్ దాకా అవుతుంది దగ్గర దగ్గర. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ప్రజెంట్ అయితే ఘట్కేసర్ పక్కన ఏదిలాబాద్ అనే ఊరికైతే వచ్చేసినాం. ఈరోజు నిన్న నైటే వచ్చినాం అనమాట. నిన్న నైట్ వచ్చి ఈరోజు బండి స్టార్ట్ చేసినాం అనమాట. ఆ బండి వచ్చేసి మనది, ఇది వేరే అనేది అనమాట, మనకు తెలిసిన బండి. ఇది వచ్చేసి మిర్యాలగూడెం బండి, అది లొకేషన్ వచ్చేసి సూర్యాపేట బండి అనమాట. ఇవన్నీ కూడా మనోడే. చూస్తారు ఫ్రెండ్స్, ఎట్లా మునిగిపోయింది బండి అయితే మొత్తం. ఈ బండి గుంజడానికి మన బండి వచ్చిందనమాట. అంటే మనోడు అన్న ఒక ఏజెంట్ కన్నా నడుస్తాయి. ఇంకోటి ఏంటంటే కోసేది కూడా వీళ్ళదనమాట. ఉదయం నుంచి వీళ్ళ దగ్గర వస్తున్నాం, ఇదంతా ఒక్కరిదే. వీళ్ళ దగ్గర కోస్తుంటే ఏమైంది, ఈ అన్నదైతే బండి దిగబడ్డది వచ్చి. చూస్తారా మొత్తం కట్టరు గిట్టరు గిత్తరు మొత్తం ఆనిపోయింది. ఫ్యాన్ అయితే అవ్వబడట్లేదు, ఫ్యాన్ లోపలికి నీళ్ళు పోయినా కూడా తెలియదు ప్రజెంట్ అయితే. ఓ ఫ్యాన్లో కూడా నీళ్ళు కూడా పోయినాయి, మెయిన్ ఇన్వర్టర్ కింద అన్నీ చూస్తారు ఫ్రెండ్స్. ఈ బండిని గుంజడానికి వచ్చి మన బండి కూడా మొత్తానికి అయితే ఇలా కూర్చుంది, అట్టుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే మనం అయితే వచ్చేసి మన విలేజ్లో అయితే కోసినాం, మంచిగానే కోసినాం. మన బండి అక్కడ మంచిగా నడిచింది. ఈరోజు ఇక్కడికి వచ్చినాం. కోసి ఏమైందంటే అంత అయిపోయింది, ఇక దగ్గర పడ్డది. ఈ రెండు మళ్ళీ ఉన్నాయి ఇక్కడ, ఈ రెండు మళ్ళు ఉన్నాయి. అన్న వచ్చి ఇగో ఆ మడి కోసి ఇట్లా ఎక్కిండి, ఈ ఫ్రంట్ ఇటు పెట్టిండు, కథం ఇందులో కూర్చుంది. బెల్ట్ పెట్టి గుంజినా వెళ్ళట్లే అనమాట బండి. అంటే మస్తు జారుతున్నాయి అనమాట టైర్లు, ఫుల్ ఫుల్ జారుతున్నాయి, ఘోరమైన జారుడు అది. మన బండి అయితే ఈయన ఉంది ఫ్రంట్లో. కోసినాం, ఉదయం స్టార్ట్ చేసినాం బండి అయితే మంచిగానే ఉంది. ఉదయం నుంచి అయితే ఏం దిగబడలేదు, నార్మల్గా దిగబడ్డాయి మళ్ళీ. ఇప్పుడు వచ్చేసరికి అన్న కూర్చున్న తర్వాత ఏమైందంటే ఇక ఎక్కువ బండి జారుతూ ఉందన్నమాట, ఎక్కట్లేదు అస్సలకి. ఎప్పుడైనా ఫ్రెండ్స్ ఇగో ఈ గ్రిప్పులు ఉన్నాయి చూసారా, ఇవి ఉన్నాయి కదా గ్రిప్పులు, ఇవి పూడినాక బండి మంచిగా నడుస్తుంది. అది ఒకవేళ పూడిందంటే మాత్రం నేను నడవదు. అంటే మన బండి అంత ఏం దిగవలే. కాకపోతే ఇది ఏమైందంటే చిన్న వరం ఉందన్నమాట, పెద్ద టైర్ కాడ చిన్న వరం ఉంది, ఆ వరం ఎక్కట్లేదు వెనకకి. గడ్డి కూడా దొక్కిరు, మొత్తం కథ చేసారు. దీన్ని కూడా చాలా టైం పట్టింది, దీన్ని కూడా గడ్డి దొక్కిరు, అది చేసారు, కానీ సక్సెస్ కాలేదు. వెనకకి ఏమొస్తుంది ఇంకా ప్రజెంట్ అయితే రైతు అయితే దానికైతే ఫోన్ చేసిండు అనమాట. జేసీబీకి అయితే ఫోన్ చేసిండు, జేసీబీ వస్తాను. కరెక్ట్ లంచ్ టైం అయిందనమాట. నేను లంచ్ టైం పోయినా ఇది జరిగింది. నేను వచ్చిన అన్న వాళ్ళందరూ అన్నానికి అయితే వెళ్ళిపోయారు ప్రజెంట్ అయితే. అన్న డ్రైవర్ అన్న కూడా అన్నానికి వెళ్ళిపోయాడు. ఆ బండికి వచ్చేసి సింగిల్ డ్రైవర్ ఫ్రెండ్స్. ఈ డ్రైవర్కి దీనికైతే ఓనర్ కూడా అన్న తోలుతాడు అనమాట మన బండి. అన్నకు పార్సల్ తెమ్మన్నారు, అట్లా నేను తిని అన్నకు పార్సల్ తీసుకొని అందరికి పార్సల్ తీసుకొని వచ్చేసరికి దిగబడ్డాయి ఆల్మోస్ట్ బండ్లు. అంటే ఫస్ట్ ఆ బండి దిగబడ్డది కదా, తర్వాతకి దీన్ని గుంజే ప్రయత్నంలో ఇది కూడా దిగబడ్డది. అంటే గుంజ అంటే ఏం లేదు, ఈ బండి అయితే మా బండి అయితే కదులుతుందిలే కానీ ఏమంటారు వెనకకి ఎక్కట్లే అనమాట. ముందర పొలం ఏమో వేరేట యువతలు ఉంది కదా, ఈ మడి వాళ్ళది కాదు, ఈ కడి కాంచెలు ఇటు సైడ్ వాళ్ళది అనమాట. మళ్ళీ అలా పోవచ్చులే కానీ అది వాళ్ళది కాదు. ఇంక అట్లనే అయిపోయింది, సస్పెన్స్లో ఉంది. ఇప్పుడు అదే ప్రజెంట్ అయితే రెండు మళ్ళీ విత్తతుంది అనమాట. ఇక నెక్స్ట్ అయితే అయిపోతుంది, ఈడది అయిపోతుంది ప్రజెంట్.
ఇది అయిపోయాక వేరే కాడికి పోవాలి. కానీ జేసీబీ ఎప్పుడు వస్తుందో మరి తెలియదు. ఆయన ఫోన్ చేసి హాఫ్ అన్ అవర్లో వస్తున్నాడు జేసీబీ ఆయన. చేసి కూడా దగ్గర దగ్గర 40 నిమిషాలు అవుతుంది, ఇంతవరకు రాలేదు. మళ్ళీ ఫోన్ చేస్తే 10 నిమిషాలు అన్నాడు. సరే చూద్దాం, వాళ్ళది కాబట్టి టైము అరెంజ్ సేపు చెప్పినా ఆగాల్సి వస్తుంది, చెప్పలేము. ఓకే ఫ్రెండ్స్, అందరైతే మన ఫుల్ వీడియోస్ షార్ట్ వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేస్తారు. మన ఫోన్ అయితే చిన్న ప్రాబ్లం ఉండే అనమాట, దానికోసం అని పెట్టట్లేదు. చూస్తున్నాం ఫ్రెండ్స్, దీన్ని కూడా గడ్డి వేసి ట్రై చేసారు కానీ వెళ్ళనైతే వెళ్ళలేదు అనమాట. పైపుల కింద మొత్తం జాకిలో లోపల పోయినాయి, మొత్తం మొత్తం పూర అయిపోయింది అది మన బండి. ఓకే ఫ్రెండ్స్, అందరూ అయితే వీడియోస్ అయితే చూస్తారు కానీ ఇన్స్టాగ్రామ్లో బాగానే అంటే ఇన్స్టాలో అయితే అంటే వీడియో గ్రోత్ వస్తుంది, ఫాలోవర్స్ కూడా వస్తారు. కానీ యూట్యూబ్లో అయితే అంత లేదనమాట. ఎందుకంటే వీడియో చూస్తారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేరు. మీరు వీడియో చూస్తే ఫ్రెండ్స్ నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటే చేస్తున్నాం అంటే ఇంట్రెస్ట్ చేసే కొద్దీ నాకు కూడా చేయాలని ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please subscribe my channels. ఈ నుంచి ప్రతి షార్ట్, ఈరోజు షార్ట్స్ కూడా పెడతాను నేను, ఈరోజు షార్ట్స్ పెడతా, ఈ రోజు నుంచి డైలీ పెడతా అనమాట. మనం అయితే వచ్చేసి హైదరాబాద్కి వచ్చినాం, అది వ్లాగ్ కూడా పెడతా రేపు. Okay friends, please follow my accounts.